మసాలా వంకాయ వండుతున్నానండి. వంకాయ అండ్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అండ్ అల్లము అండ్ ధనియాల పొడి, ఇదేమో పోపు విత్తనాలు, కొత్తిమీర, ఇదేమో అన్నీ కలిపి అంటే జీలకర్ర, కొబ్బరి, పల్లి, నువ్వులు ఇవన్నీ వేంపి ఇది పేస్ట్ చేశానండి. అండ్ ఇది టమాటా పేస్ట్, ఇది కారము, పసుపు. ఇప్పుడు మనం వంకాయను వేంపుదాము. చూడండి, ఇది కొంచెం వాటర్ ఉంది కదా, ఉట్టిది ఇట్లా వేసేసి జరసేపు మనం ఇది చేస్తే కొంచెం ఆ వాటర్ అంతా ఇదవుతుంది. ఎందుకంటే ఆయిల్లో వేయగానే అది చిల్లుతుంది కనుక అలాంటి ప్రాబ్లం లేకుండా అలా వేసేస్తే కొంచెం ఆ వాటర్ ఎంత అయిపోయేంత వరకు ఇది చేసేద్దాము. కొంచెం వాటర్ ఇంకగానే ఆయిల్ వేసేద్దాం. ఇది ఇది అవుతుందండి. ఇప్పుడు ఇది నూనెలో కొంచెం వేగనిద్దామండి. ఒక మూడు పావులు అంత పోసి, అంటే ఇందులోనే మళ్ళీ కర్రీ కూడా చేసేయచ్చు అంతే, ఇంకా వేరే ఏం లేదు. కొంచెము వీటిని వేంపుకుందాం. ఎందుకంటే డైరెక్ట్గా అట్లనే వేస్తే కొంచెం ఖర్చు లేకుండా కొంచెం కొంచెం సేపు ఆవిరి పెట్టి తీసేద్దాం. అప్పుడు కర్రీలో వేసినప్పుడు మంచి టేస్ట్ వస్తుంది, ప్లేస్ ఇది అవుతుంది. సాల్ట్ కూడా సాల్ట్ కూడా అండి. ఇది నల్లగా కాకుండా అంటే కలర్ వచ్చేటట్టు కొంచెం అంత పసుపు, చిటికెడంత పసుపు వేస్తున్నానండి. అప్పుడు వంకాయ గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది కర్రీలో కూడా. మనం చూడండి ఎట్లా ఉడుకుతుంది. కోసి ఉప్పు వాటర్లో పెట్టాను, ఇలా ఉడుకుతుంది. అది వేడికి చూడండి కాయలు ఎలా ఓపెన్ అవుతున్నాయో.
కొంచెము పసుపు వేస్తే ఏంటంటే ఆ కలరు మంచిగా గ్రీన్ గ్రీన్గా చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తాయి, మనం తింటుంటే కూడా. అది అన్నమాట. ఇది వేగేయండి. ఇట్లా వేగిందంటే తీసేసి ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇది పోపు గింజలు సరిపోతుందండి, ఆయిల్ దానికి సరిపోతుంది. సరిపోకుంటే మీరు ఇంకా కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో కూడా ఆయిల్ ఉంటుంది కనుక ఎక్కువ ఆయిల్ అయితే ఆయిల్ ఆయిల్ ఉంటుంది అనేది ఒక చుక్క వేద్దాం, కొంచెం వేద్దాం. నేను ఇందులోనే గరం మసాలా కొంచెం వేసానండి, నాలుగు లవంగాలు ఇలాచి, అది కొంచెం మసాలా వంకాయ అంటే కొంచెం మసాలా ఉండాలని వేసాను. దాంట్లోనే ఈ బగారాకు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ పచ్చిమిర్చి అండి, ఇవి కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేంపేసి కరివేపాకు కూడా వేద్దాము కొంచెము. చూడండి అలా. ఆ తర్వాత ఒక చిన్న టీ స్పూన్ అల్లం కంపల్సరీ. చూసారా ఎర్రగా అవుతూ ఉంది ఇది. ఆ తర్వాత తగినంత పసుపు. చూడండి ఎంత బాగా ఉందో.
నేను మసాలా వేపాను కనుక అవసరం లేదు, నేను పల్లి వేస్తున్నాను, ఇది టమాటా వేస్తున్నాను. కొంచెం ఇది ఉడకాలండి ఆయిల్లో. అవి మసాలాలు అంటే వేపాను కనుక అది ముందు వేయాల్సిన అవసరం లేదు. ఈ టమాటా ప్యూరీ వేసేసినాను. ఇది కొంచెం నూనెలో ఉడకాలి, పచ్చి పచ్చిదంతా పోయేంత వరకు. చూడండి ఇట్లా ఎంత బాగుందో చూపించు. ఇంకా టమాటా సూపర్గా ఉంది. ఇంకా నేను కారం వేయలేదు కానీ ఎర్రగా అది టమాటా ఇది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేద్దామండి కలిసేట్టుగా. సారీ, చూసారా ఫంటాస్టిక్గా ఉందండి. కలర్ మట్టుకు ధర ఉంది. చూసారా అలా. ఆ తర్వాత ఏం చేయాలంటే కొంచెము ఇది చేసి రెండు పచ్చిమిర్చి వేసాను కదా, ఎంత ఎర్రగా ఉన్నాయో చూడండి, చాలా బాగా. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెము ఒక స్పూను, ఒక అర స్పూన్, ఎందుకంటే మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, వాటికి సరిపోయేంత, కర్రీకి సరిపోయేంత. ఇప్పుడు చూపినానా బాగుంది, ఎంత బాగుందండి, సూపర్. ఆ తర్వాత ఈ మసాలా వేసేయాలి. మనం చేసుకున్నాం కదా ఇవన్నీ కలిపి ఇది కొంచెం జీలకర్ర, ఒక ఒక నాలుగైదు మెంతి విత్తనాలు కూడా వేయండి. వేస్తే ఆ స్మెల్ టేస్ట్ is different అండి. అంతా వేసేసి బా కాదు కొంచెం నూనెలో ఉడకనివ్వాలండి.
కొంచెం స్లో చేసి అంటకుండా కొంచెం సేపు ఉడకనిచ్చేసి, ఇప్పుడు కొంచెం మసాలా ఉడికిందండి, తీసేసి ఇట్లా అయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే వంకాయ వేసేసి, ఈ ధనియాల పొడి కూడా నేనే ఇది ఇప్పుడు చూద్దామండి, ఇది దగ్గరకు వచ్చేసిందని. ఎస్, దగ్గరకు వచ్చేసింది. మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాం కదండి. చూద్దాము ఇది ఎంత బాగా ఇదైంది అనేది. చూడు సార్, ఫంటాస్టిక్గా ఉందండి. వేడి వేడి మసాలా వంకాయ రెడీ. చూద్దాం ఆగండి. వేడి వేడి మసాలా వంకాయ రెడీ అండి. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్లో మసాలా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసి తిని చూసి నాకు కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.